ప్రియ భగవద్బంధువులారా, సంఖ్యాశాస్త్రం న్యూమరాలజీ అతి పురాతనమైనది. మన జ్యోతిష శాస్త్రం ఎలాంటిదో జన్మించిన సమయాన్ని బట్టి, ఆ యొక్క నక్షత్రాన్ని బట్టి మీ యొక్క పేరును నిర్ణయిస్తూ ఉంటారు. వాటిని బట్టే మీ యొక్క జన్మజాతక చక్రాన్ని తయారు చేసి ఫలితాలను వెల్లడిస్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రంలో చాలా ముఖ్యమైన ఘట్టం అది. కానీ అలాంటిదే మన మానవ జీవితంలో మరొక ముఖ్యమైన ఘట్టం ఈ సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రం చాలా పురాతనమైనది, కానీ ప్రాచుర్యంలో తీసుకురాలేదు. కారణాలు అనేకం. ఏది ఏమైనా సంఖ్యాశాస్త్రం చాలా విశేషమైన ఫలితాలని ఇస్తోంది. చాలామంది ఈ యొక్క విశేషమైన ఫలితాలను అందుకున్నారు, అందుకుని అనుభవిస్తున్నారు. ఎంతో ఉన్నత స్థానాల్లో ఎదిగి ఇవాళ కార్యక్రమాలన్నీ కూడా మహోన్నత స్థానంలో వ్యాపార వ్యవహారాల్లో చేస్తున్నారు. కానీ మీరు కూడా దీన్ని గమనించి మీ యొక్క వ్యక్తిగత విషయములు, అంటే మీ పర్సనల్ వ్యక్తిగత విషయములు, కుటుంబ విషయములు, సంతానము, కోర్టు, వివాహము, వ్యాపారము, ఆరోగ్యము, అనేక రకాల సమస్యలు ఇందులో పరిష్కారం లభించినాయి. చాలామందికి తెలుసుకున్నారు, పరిష్కారం పొంది ఉన్నారు. కావున మీరు కూడా మీ యొక్క వ్యక్తిగత జీవితం కానీ కుటుంబ విషయాలు కానీ ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా పరిష్కారముని తెలుసుకొనవచ్చును, పరిష్కరింపబడును ఈ సంఖ్యాశాస్త్రంలో. కావున మీరు గమనించి ఈ యొక్క శాస్త్రముని మీరు కూడా నమ్మి ఆచరించండి. నమ్మి ఆచరించిన పోయేది ఏమీ లేదు. ఇందులో ఏమీ పెద్ద ఖర్చుతో పని ఏమీ లేదు. సాధారణంగా తెలుసుకుంటే ఎంతో ఎంతో ఉన్నత స్థానానికి రాగలుగుతారు, గమనించగలరు. జనవరి నెలలో కలిసి వచ్చే తారీఖులు, జన్మించిన తారీఖులకు, మీరు జన్మించిన తారీఖులకు జనవరి నెలలో కలిసి వచ్చే సంఖ్యాశాస్త్రము ద్వారా ఈ వారం మూడవ తారీఖు నుండి తొమ్మిదవ తారీఖు వరకు, అంటే శుక్రవారం నుండి గురువారం వరకు మీకు కలిసి వచ్చే జన్మ తేదీలు, జన్మించిన తేదీలకు ఈ వారం కలిసి వచ్చే వారము, జన్మ తారీఖులు కలిసి వచ్చే తారీఖులు ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు వీళ్ళ కలిసి వచ్చే వార తారీఖులు. ఈ తారీఖులో జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖులు మూడవ తారీఖు, నాలుగో తారీఖు, ఐదవ తారీఖు, ఏడవ తారీఖు, తొమ్మిదవ తారీఖు. అలానే వారములు ఆదివారం, సోమవారం, బుధవారం, గురువారం. మరి మూడవ తారీఖున జన్మించిన వారు పన్నెండవ తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ముప్పయో తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖులు మూడవ తారీఖు, ఏడవ తారీఖు, తొమ్మిదవ తారీఖు. అలాగే ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం. మరియు నాలుగో తారీఖు జన్మించిన వారికి ఈ నెలలో కలిసి వచ్చే తారీఖులు, ఈ వారంలో కలిసి వచ్చే తారీఖు, జనవరి నెలలో ఈ వారంలో కలిసి వచ్చే తారీఖులు నాలుగో తారీఖు, పదమూడవ తారీఖు, ఇరవై రెండవ తారీఖు, ముప్పయో తారీఖున జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖులు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, తొమ్మిది తారీఖులు కలిసి వచ్చును. అలానే కలిసి వచ్చే వారాలు శుక్రవారము, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. అలానే జన్మించిన తారీఖులు ఐదవ తారీఖు, పద్నాలుగో తారీఖు, ఇరవై మూడో తారీఖు. వీరికి జనవరి నెలలో సంఖ్యాశాస్త్రం ద్వారా కలిసి వచ్చే తారీఖులు నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది. వార ఫలితాల్లో కలిసి వచ్చే తారీఖులు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం కలిసి వచ్చే వారం కలిసి వచ్చే వారములు. అలాగనే ఏడవ తారీఖు, పదహారు, ఇరవయో తారీఖున జన్మించిన వారికి ఈ యొక్క జనవరి నెలలో సంఖ్యాశాస్త్రం ద్వారా కలిసి వచ్చే తారీఖులు మూడవ తారీఖు, నాలుగో తారీఖు, ఆరవ తారీఖు, ఏడవ తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదవ తారీఖు. అలానే వారములు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారము, గురువారము కలిసి వచ్చేవారం. అలానే తొమ్మిదో తారీఖు జన్మించిన వారు, పద్దెనిమిదో తారీఖు జన్మించిన వారు, ఇరవై ఏడవ తారీఖు జన్మించిన వారికి ఈ యొక్క డిసెంబర్ నెలలో కలిసి వచ్చే వారములు సంఖ్యాశాస్త్రము ద్వారా మనం తెలియజేసుకుంటున్నాము. వార ఫలితములు మూడు, మూడవ తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడవ తారీఖు, తొమ్మిదో తారీఖు. కలిసి వచ్చే వారములు శుక్రవారము, ఆదివారము, మంగళవారం, బుధవారం, గురువారం గురువారం. వీరికి ఈ రకంగా కలిసి వచ్చే వారములు, కలిసి వచ్చే తేదీలు, జన్మించిన తేదీ ప్రకారము కలిసి వచ్చేవారు. ఈ యొక్క తారీఖులు ఏమిటయ్యా అంటే జనవరి మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు, శుక్రవారం నుండి గురువారం వరకు సంఖ్యాశాస్త్రము ద్వారా వీరి యొక్క ఫలితములను మేము తెలియజేసినాము. గమనించగలం. ఈ శాస్త్రాన్ని మీరు కూడా అనుసరించి మీ యొక్క వ్యక్తిగత విషయములు కానీ, కుటుంబ విషయములు కానీ, అనేక రకాల యొక్క విషయములు కానీ అధిగమించగలరు. సర్వత్రా విజయాన్ని సాధించగలరు. తెలుసుకోండి, నమ్మండి, నమ్మి ఆచరించండి. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. తిరిగి మనము తొమ్మిది పదవ తారీఖున కలుసుకుందాము. ఓం నమః శివాయ చ నమః శివాయ.